Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. మిథున రాశిలో సంచరిస్తున్న గురువు అతిచారంతో అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం డిసెంబర్ ఐదు దాకా ఉండి తర్వాత తిరిగి మళ్ళీ వక్రించి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సంచార సమయంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది చూస్తే కనుక, కర్కాటక రాశి వారికి రజితమూర్తిగా రాశిలోనే సంచారం చేయటం వలన చాలా మంది శ్రమకు తగిన ఫలితం బాగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఈయన దృష్టి పంచమ భావం పైన, సప్తమ భావం పైన, భాగ్యస్థానం పైన ఉండటం వలన వైవాహిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధమైన విషయాలు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా వృత్తిపరమైన విషయాల్లోనూ, కుటుంబ సంబంధమైన విషయాలు, ఆర్థిక విషయాల్లో కూడా చాలా మార్పులు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలోనూ చెప్పుకోదగ్గ మార్పులు వస్తాయని అవకాశం ఉంది. అలాగే తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. విదేశ సంబంధ విషయాలు అనుకూలిస్తాయి. అనుకూలమైన ఫలితాలు పొందాలంటే కనుక గురు ధ్యానం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది.